ఎప్పుడూ కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఇంత చక్కటి నాయకుడు, ఇంత గట్సున్న నాయకుడు రాలేదని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే సొంత డబ్బులతో రాజకీయం చేయడం ఒకటి, అలాగే ఎలాంటి ప్రాంతాన్నైనా సరే సందర్శించి అక్కడ ఉన్నటువంటి కష్టాలను తెలుసుకుని అది దాన్ని నివృత్తి చేసి ఆ తర్వాత దాటిని క్లియర్ చేసే నాయకుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి ఏకైక గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. పల్లి బాటలో అది అడవి తల్లి బాటలో పవన్ కళ్యాణ్ గారు కూడా నడుస్తున్నటువంటి ఆడవాళ్ళు నడుస్తుంటే వాళ్ళ కాళ్ళకి చెప్పులు లేకపోవడం చూసి చెల్లించిపోయిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ ఊరు మొత్తానికి చెప్పులు పంపించాడు. కాదు చెప్తున్నా, ఎలాంటి చిన్న సున్నితమైన విషయాన్ని కూడా అంత భూతద్దంలో పెట్టి చూసి ఆ గిరిపుత్రుల అభ్యున్నతి కోసం, వాళ్ళు ఎదగడం కోసం, వాళ్ళ బతుకులు బాగుండడం కోసం మంచినీటి వసతి కల్పిస్తున్నారు, రవాణా వ్యవస్థ రోడ్లు వేయిస్తున్నారు. ఖచ్చితంగా గిరిబిడ్డల బతుకులు మాత్రం ఈ దెబ్బతో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని బాగు చేసుకుంటారు.
అంటే వైసీపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, వైసీపీ వాళ్ళు ఒకే ఒక మాట, తిన రాజకీయం కోసం రాలేదు, ఫోటోల కోసం, ఫ్రేమ్ కోసం వస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు. నిజమంటారా?
ఏ చేతగాని సన్నాసులు వైసీపీ వాళ్ళు, వాళ్ళ గురించి ఏం చెప్తావు? ఎందుకంటే మంచి చేసేవాడిని మంచి అని పొగడాలి. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేమేం పొగిడాము? సంక్షేమ పథకాలు అద్భుతంగా ఇచ్చాడు, అభివృద్ధి వదిలేశాడు. సంక్షేమ పథకాలు అద్భుతంగా ఇచ్చాడు, బ్రహ్మాండంగా చేశాడని చెప్తున్నాం కదా. కంపెనీలు మాత్రం కంపెనీలు కానీ, IT కంపెనీలు కానీ, లేకపోతే ఫ్యాక్టరీలు కూడా నిర్మించడం మానేశాడు. పిల్లలకు ఉద్యోగం లేకుండా పోయి ఒకవేళ వెళ్ళిపోయాడని చెప్తున్నాం. కానీ పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప నాయకుడిని విమర్శించాలని విమర్శించడం తప్ప ఆయన స్థాయికి ఎవరు వెళ్ళలేరు కదా. కారణం ఏంటి? సొంత డబ్బులతో రాజకీయం చేసే నాయకుడు ఇప్పుడు భారతదేశంలో ఎవరూ లేరు.
అంటే వచ్చిన 10 నెలల దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏం అభివృద్ధి చేశారంటారు మీరు చెప్పండి?
నేను చెప్పనా, అందరూ పెట్టుకోండి. ఫస్ట్ సర్వనాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి? పంచాయతీ వ్యవస్థను క్లియర్గా అబ్జర్వ్ చేయండి. పంచాయతీ వ్యవస్థను సర్వనాశనం చేసేసి పంచాయతీ ప్రెసిడెంట్ నుంచి ఆ వ్యవస్థని పక్క దోసేశాడు. పంచాయతీలకు డబ్బులు ఇవ్వడం మానేశాడు, నిధులు ఇవ్వడం మానేశాడు. ఏంటి ఆయనే డైరెక్ట్గా ఏది ఇంక దేనికి మందే ఓన్లీ సంక్షేమ పథకాలు ఇచ్చాడు. అలాంటి పంచాయతీల్ని ఈయన గొప్పగా ఆదరించి నిధులు ఇచ్చి వేళ సస్యశ్యామలుగా ప్రతి పల్లెటూరు కూడా తయారయ్యేలాగా నిధులు ఇస్తున్నాడు. అలాగే గిరిపుత్రుల జీవితాలు ఎప్పటి నుంచో చూస్తున్నాం, స్వాతంత్రం వచ్చిన కానీ వాళ్ళు అలాగే ఉన్నారు. ఆ డోలి మోతలు, ఆ చావులు, ఎవరన్నా గర్భిణీ స్త్రీ అయితే మోసుకురావడాలు, ఈ దరిద్రం అంతా పోయేలాగా వాళ్ళ బతుకులు బాగుండాలని, వాళ్ళు మనతో పాటు సమానంగా ఉండాలని, వాళ్ళ ఆకలితో పడుకోకూడదని, వాళ్ళకి మంచినీటి వసతితో పాటు అలాగే రోడ్డు సౌకర్యం కల్పించేలాగా, వాళ్ళ బతుకులు బాగుండేలాగా ఈవేళ గట్టిగా నిలబడి పనిచేస్తున్నాడంటే ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే. ఈడెవడో మాట్లాడాడని చెప్పి ఆయన ఏమో స్థాయి దిగిపోదు. ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు, అహర్నిశలు పనిచేస్తున్నాడు, అనారోగ్యంతో ఉన్నా కూడా పనిచేస్తున్నాడు. తెలీదు సన్నాసులకి పవన్ కళ్యాణ్ అంటే ఏంటి. సొంత డబ్బులతో రాజకీయం చేసేవాడు. నేను పవన్ కళ్యాణ్ అభిమాని రాని గర్వంగా చెప్పుకుంటాను, ఎవడని చెప్పను. ఎందుకంటే రాజకీయాల్లో దోపిడీ ఉంటుంది, దొంగతనం ఉంటుంది, కబ్జాలు ఉంటాయి, స్కాములు ఉంటాయి. కానీ ఏ స్కాము, ఏ కబ్జా, ఏ దోపిడీ లేనటువంటి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకునే నాయకుడు, ఏకైక నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే భారతదేశంలో ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాంటిది ఆయన్ని విమర్శించడం ఆ స్థాయి లేని వెధవలంతా విమర్శిస్తూ ఉంటారు. ఒక్కరిని మనస్ఫూర్తిగా చెప్పమను, మీరు చెప్పండి మీడియా మిత్రులు, అలాంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారా? అంత సొంత డబ్బులు ఖర్చు పెట్టుకునే నాయకుడు ఎవరన్నా ఉన్నాడా? అక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనారోగ్యంతో చనిపోయినటువంటి రైతులు 300 మంది చచ్చిపోతే రైతు కూలీలు కానీ రైతులు కానీ ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి నాయకుడు భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడా? అది ఆయన గట్స్. ఆయన అభిమానం చెప్పుకోవడం గర్వపడతాం మేము. ఎందుకు? మా నాయకుడు గొప్పవాడు, దోపిడీ లేదు, దొంగతనం లేదు, కబ్జాలు లేవు, వేల కోట్లు డబ్బులు లేవు. అలాంటి వ్యక్తులు పడి ఏడుస్తుంటారు ఈ సన్నాసులంతా.
కానీ చాలా మంది ఏమంటున్నారు అంటే ప్యాకేజ్ తీసుకొని చంద్రబాబు చెప్పిన దానికల్లా తల ఊపుతున్నారు అంటున్నారు కదా.
ఏడ్చారు వెధవలు, ప్యాకేజీ నిరూపించమని ఒక ఎదవని.